రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి గోవులకు కోడలకు భక్తులు ఇచ్చిన వరిగడ్డిని ఆలయ అధికారులు, సిబ్బంది, సేవా సమితి సభ్యులు చేస్తున్న పనిని ఈవో వినోద్ పర్యవేక్షించి పరిశీలించారు. తడిచిన వరిగడ్డిని ఆరబెట్టి సంరక్షించే ప్రయత్నం చేస్తున్నారు. అధిక మొత్తంలో వరిగడ్డి భారీ వర్షంతో తడిచిపోయింది. దీంతో గ్రాసాన్ని ఆరబెట్టి టార్పిన్ కవర్లతో కప్పి సంరక్షించే పనిలో నిమగ్నమయ్యారు. తిప్పాపురం గోశాలను సందర్శించి గోశాలలో ఉన్న వరిగడ్డి కట్టలను పరిశీలించారు. గోశాలలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని, అకాల వర్షాలతో కొంతమేరకు ఇబ్బంది విషయం వాస్తవమేనని, ప్రతిరోజు వేములవాడ రాజన్న ఆలయం సంబంధించిన 2 గోశాలలో సిబ్బంది సమయపాలన పాటిస్తూ పచ్చిగడ్డి వేస్తూ వాటిని సంరక్షిస్తూ ఉన్నారని ఈవో వినోద్ గారు అన్నారు. గోశాలలో జరుగుతున్న అభివృద్ధి పనులు పూర్తయిన తర్వాత మరిన్ని సౌకర్యాలు కోడలకు, గోవులకు అందుబాటులోకి వస్తాయన్నారు. గోశాలలో ఇబ్బందులు, వర్షాభావం నేపథ్యంలో నీటిని తొలగించి బురద సమస్యను పరిష్కరించినట్లు తెలిపారు. అధిక సంఖ్యలో పలు సేవా సమితి సభ్యులు, ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఎలక్ట్రీషియన్ పోలేరు ఇలా.
అట్లా కడుతురని ఉంటుంది అన్నట్టు అలా రాయడానికి అవునా?
ఉమ్.
అవన్నీ మా మీడియాకి వస్తాయి అల్లయి, అందుకే తీస్తలేను నేను.
దేవస్థానానికి రాజరాజేశ్వర స్వామి వారికి అత్యంత ప్రీతిపాతమైన కోడెలను భక్తులు దేవాలయానికి సమర్పించడం జరుగుతుంది. అట్టి కోడెలను మేము తిప్పాపూర్ గోశాల నందు సంరక్షించడం జరుగుతుంది. ఈ మధ్యలో అకాలంగా దేవస్థానంలో మేము వివిధ రకాలైన అభివృద్ధి పనులు, సీసీ రోడ్లు, తర్వాత CC floorings, sheds, water facility ఇవన్నీ కూడా కల్పించడం జరుగుతున్నది. ఈ మధ్యలో మాన్సూన్ మనకు 15 రోజుల ముందే మనకు రావడం చేత కొంచెం గోశాలలో బురద అనేది జరిగింది. ఆ బురద వచ్చిన బురదను కూడా తీసివేయడానికి మా ఇంజనీరింగ్ సిబ్బందే కానీ దేవాలయం సిబ్బందే కానీ అహర్నిశలుగా కృషి చేస్తున్నాము. తర్వాత గోవులు ఏవి కూడా ప్రమాదానికి గురి కాకుండా, అనారోగ్యానికి గురి కాకుండా మేము అన్ని రకాలుగైన చర్యలు తీసుకుంటున్నాము. దానికి కావాల్సిన మెడిసిన్స్ కానీ, తర్వాత ఫుడ్ కానీ, గడ్డి కానీ, తర్వాత వేరే విటమిన్ ఫుడ్ కానీ అన్నీ కూడా సమయానికి అందజేస్తున్నాము. ఇద్దరు వెటర్నరీ అసిస్టెంట్లను కూడా నిరంతరంగా పనిచేసేటట్లు కూడా మేము పెట్టాము. గోశాలలో కూడా తగినంత మంది సిబ్బందిని, 30 మంది సిబ్బందిని అక్కడ నియమించినాము. 30 మంది సిబ్బందితోటి 24 గంటలు కూడా ఆ గోవులకు కావాల్సిన రక్షణ కోసం అని చెప్పి సమయానికి మంచినీటి వసతి, అలాగే గడ్డి వేయడం, తర్వాత గోశాలలో పెండ శుభ్రపరచడం, తర్వాత గోశాలను ఎప్పటికప్పుడు నీట్గా కడుక్కోవడం, ఈ రకంగా అన్ని యొక్క సదుపాయాలు గోశాలందు ఆ 30 మంది లేబర్తో మేము కల్పించడం జరుగుతుంది. అలాగే స్వామివారికి ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు చాలా గడ్డి తీసుకొచ్చి ఇచ్చారు. ఆ గడ్డి మేము వాళ్ళు ఒకటేసారి 100 ట్రాక్టర్లు వచ్చేసరికి అది పేరుద్దాము, వాళ్ళు తీసుకొచ్చి పేరుస్తున్న సమయంలోనే అకాలమైన వర్షాలు కంటిన్యూస్గా 4 రోజులు పడడం చేత గడ్డి కొద్దిగా తడిసింది. ఇదంతా కూడా ఈరోజు కొంచెము ఎండ వస్తుంది కాబట్టి ఒక మన భక్త బృందాన్ని, అలాగే వేరే లేబర్స్ని, దేవాలయ సిబ్బంది అందరూ కూడా స్వచ్ఛందంగా సేవ చేస్తూ ఈ తడిసిన గడ్డిని అంతా కూడా ఆరబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాము. 4 రోజుల లోపల ఇదే రకంగా ఎండ కొడితే గడ్డి ఆరిపోతే తర్వాత దీన్ని కుప్పలుగా పేర్చి తర్వాత మేము కవర్స్ కూడా దానిపైన కప్పి ఈ యొక్క గడ్డిని సంరక్షించి ఈ గడ్డిని దేవాలయం నందు ఉన్న కోడెలకు కూడా మేము సప్లై చేయడానికి అన్ని రకాల జాగ్రత్త చర్యలు కూడా తీసుకుంటామని తెలియపరుస్తున్నాం.